Hi friends, welcome to our channel. ఈరోజు మా ఇంట్లో ఆవకాయ పచ్చడి చేశాను.
గడప కొంచెం కోసి మొదలు.
చాలా టేస్టీగా ఉంది, చూడండి. Please subscribe my YouTube channel, subscribe. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వేచి ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు. చాలా టేస్టీగా ఉంది పచ్చడి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆవకాయ ఎలా పెట్టాలో మీకు అందరికీ తెలుసు కదా. ఫస్ట్ ఆవకాయని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత
ఆ.
కట్ చేసుకొని తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయలు అన్నీ పట్టించి తర్వాత ఆయిల్ పోసుకొని ఒక్కొక్కటి జాడీలో వేసుకోవాలి. అది కొన్ని రోజుల తర్వాత చాలా బాగా చూడండి ఫ్రెండ్స్, జాడీలో వేస్తుంది. చాలా బాగా టేస్టీగా ఉంది పచ్చడి కూడా. Please subscribe my channel. ఆవకాయ అంటే నాకు ఎంతో ఇష్టం.
కొద్దిగా ప్లేట్ కింద పడేస్తాడు.
ఆవకాయ అమృతంలాగా ఉంది. మా ఇంటి ఆవకాయ పచ్చడి తినండి రోజు. ఆవకాయ పచ్చడి ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరు ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు.
నువ్వు మంచి చేసింది ఏది? నువ్వు బాగా పెట్టినవుగా.
ఆవకాయ అమృతంలాగా ఉంది.
ప్లేట్లు పిల్ల ప్లేట్లు.
చాలా బాగుంది టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
తీసుకొని కింద పడేసిండు.
Please subscribe my YouTube channel.
ఈ ప్యాకెట్ దోశ అవసరమా? కారం కొద్దిగా
అమ్మ, ఇప్పటికే కారం ఉందమ్మా.
ఉప్పు లేదు కమ్మా, ఉప్పు వేసింది.
Thank you for watching.
ఉప్పు.
వేసిందిగా.
ఎవరికి భయం ఉందా? నువ్వు చేస్తున్నా, మీ నాన్న నీకు చదువుతున్నా. నువ్వు అల్లే యువతలకి రా.
చూడండి మొత్తం ఎలా కలుపుతుందో ఆవకాయ. సూపర్ టేస్ట్, కలర్ మాత్రం సూపర్గా ఉంది.
బొమ్మో, అది ఆట ఆడింది కదా ఇట్లా అందరిని బతికిచ్చి. ఏంది? ఆ? ఏంది?
కింద కాందా.
ఓ ఏంటి పప్ప పప్ప
ఇంకొద్దిగా పెద్దగా పోయాల్సిందమ్మా. నువ్వులే పాప పైకి ఎక్కి దాంట్లో.
మాడి మొక్కలా? సినిమా సినిమా.
ఎవరున్నావా? చిన్నమ్మనా నన్నా?
నిన్నే అనేది పెద్ద కొయ్యొచ్చు అంటే.
మామిడికాయ ముక్కలు కాదు.